నమస్తే అండి jayappradda గారు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
jayappradda గారు, వృశ్చిక రాశిలో పుట్టిన వారి లక్షణాలు ఎలా ఉంటాయి? ఈ రాశి ప్రభావం వారిపై ఎటువంటి ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉందంటారు?
చాలా మంచి రాశి వృశ్చిక రాశి అంటే. చాలా స్ట్రిక్ట్ రాశి అనమాట ఈ రాశి. సో దీనికి వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. దీనివల్ల ఏంటంటే పీపుల్ దీంట్లో ఉండే వాళ్ళు ఎవరైతే మనుషులు ఉన్నారో, ఆడవాళ్ళని మగవాళ్ళైనా కొంచెం అగ్రెసివ్గానే ఉంటారు. ఏ పనైనా ఆ క్షణం అవ్వాలనే ఆలోచనతో ఉంటారు. సో మా పని ముందు అవ్వాలంటుంటాం కదా, మనం వింటుంటాం కదా, ముందు ఆయన నా పని అవ్వాలంటుంటారు, ఎప్పుడు చూసినా హడావుడి పెట్టేస్తాడు వచ్చి, ఆయన పని ఎవరికి ఎవరిని తోచనీడు, ఎవరిని మాట్లాడనీడు, మొత్తం ఆయనే పని చేసుకుని వెళ్తారు మొత్తం అంతా అని అనుకుంటుంటాం కదా, వింటుంటాం కదా. ఈ లక్షణాలన్నీ కూడా వృశ్చిక రాశి లక్షణాలు అనమాట. సో వృశ్చిక రాశి వాళ్ళు ఏంటంటే ఎవరు ఎలా పోయినా పర్లేదు, వాళ్ళ పని ఫాస్ట్గా ముందు అయిపోవాలి, ఆ పని కోసం వాళ్ళు ముందు ప్రయత్నం చేస్తారు. సో ఆ పని ఎటువంటి పని అంటే అందరికి ఉపయోగపడే పనే, మళ్ళీ మళ్ళీ వాళ్ళ పని పక్క వాళ్ళ పని కాదు, సమాజం కోసం దేశం కోసం పనిచేసే ఎక్కువ లక్షణాలు ఈ వృశ్చిక రాశి వాళ్ళు. ఏదైనా సమస్య వస్తే దాన్ని ప్రశ్నిస్తారు, ఇది ఇలా ఉంది అని చెప్పి గట్టిగా అడుగుతారు. అంటే చాలామంది ఏంటంటే వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళ స్వార్థం ఉన్నప్పటికీ కూడా ఆ స్వార్థంతో పాటు ఆ విషయం కూడా అందరినీ అడగాలి, ఇది తెలుసుకోవాలి, చెప్పాలి, అందరికీ నేర్పించాలి, కావాలంటే ఒక క్రమశిక్షణలో పడాలి, క్రమశిక్షణలో ఉండాలి, లేకపోతే ఎలా ఉంటుంది అని చెప్పి వీళ్ళు ఎక్కువగా అది వాళ్ళ ఓన్గా తీసేసుకొని ఆ సమస్యని వాళ్ళు పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తుంటారు. దీనివల్ల వీళ్ళకి ప్లస్ పాయింట్స్ జరుగుతాయి, కొన్ని మైనస్ పాయింట్స్ జరుగుతాయి. ఇప్పుడు అక్కర్లేని విషయాన్ని నువ్వు ఎందుకు ఎత్తున చేసుకున్నావు అని చెప్పి నాలుగు తిట్లు తిట్టి లోపల తీసుకొచ్చి పడతాయి.
నాలుగు అక్షంతలు పడతాయి.
లేదు అందరు చేయని పని వీళ్ళు చేశారు రా శభాష్ అనిపించే లక్షణం వీళ్ళకే ఉంటుంది. సో ప్లస్ మైనస్ ఎప్పుడు కూడా వృశ్చిక రాశి వాళ్ళకి ఉంటుంది. కానీ ఎవరి ప్లస్లు మైనస్ కోసం వాళ్ళు పనిచేయరు, వాళ్ళ తత్వం అది. వాళ్ళకి ఏంటంటే ఏ పనైనా అది క్రమశిక్షణగా జరగాలి, జరగకపోతే ఎందుకు జరగట్లేదు అని అడగాలి. సో అది ఎవరైనా కానీ ఏదైనా కానీ అడగాల్సిందే. ఆఫీసు అంటే ఆఫీస్లో మనకి ఇంత వాయిస్ ఉంది, మనం ఇంతవరకు మాట్లాడాలి, ఇంతకు మించి మాట్లాడకూడదని కొన్ని క్రమశిక్షణస్ ఉంటాయి కదా అన్ని ఆఫీసులో. వీళ్ళకి అలా ఉండదు. ఎవరితో అయినా సరే, ఆ ఆఫీస్లో బాస్తో అయినా సరే వెళ్ళి మొహమాట లేకుండా చెప్తారు, సార్ ఇది ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఏం చేయకుండా ఎందుకు సార్ ఇలా కూర్చున్నారు కామ్గా అని అడిగేస్తారు.
ఓ
అలా అడిగితే బాస్ మంచిగా మంచి పాజిటివ్గా తీసుకుంటే వీళ్ళకి ప్రమోషన్ వస్తుంది, నెగిటివ్గా తీసుకుంటే డిస్మిస్ వస్తుంది, అంతే కదా, పంపించేస్తారు, ఏం నీకెందుకు ప్రశ్నిస్తావు అని చెప్పేసి.
పర్వాలేదు, అంతే.
అలాంటి విషయాలు. తర్వాత కొంచెం చాలా విషయాలు వీళ్ళు తినరు, ఎవరిని పెట్టరు, చాలా స్ట్రిక్ట్గా ఉంటారు.
ఓ
అంటే కమర్షియల్గా లంచాలు తీసుకొని వేసుకొని మన జోబులో మనం వేసుకొని వీళ్ళు వేసుకొని అలాంటి పనులు వీళ్ళు చేయరు. ఎందుకు చేయాలి, దేనికి చేయాలి, మనకి ఎంత కావాలో అంత వస్తుంది కదా, ఇంకా భగవంతుడు అంటే భగవంతుడు ఇస్తారు, ఇంకా మనకి మనం ఎందుకు వాళ్ళ పనులు చేయాలని దానికి ప్రశ్నిస్తారు. ఇలాంటి విషయాల్లో వీళ్ళు ఎక్కువ మాట్లాడడం వల్ల వీళ్ళు అందరితో ఉంటారు, కానీ వీళ్ళకి ఏ పోస్టులు ఇవ్వరు. ఇప్పుడు ఒక రాజకీయాల్లో తిరిగారు, గ్రూప్లో తిరిగారు అనుకోండి, అన్ని పనులు చేసేది వీళ్ళే, అన్ని సమస్యలు తెచ్చుకుంది వీళ్ళే, తీసుకొచ్చి అందరి సమస్య వాళ్ళ సమస్య ఉంది వీళ్ళకి ఈ సమస్య ఉందని తెచ్చి ఇచ్చేది వీళ్ళే. పోస్ట్ ఇచ్చినప్పుడు వీళ్ళకి ఇవ్వరు, ఎందుకంటే వీళ్ళకి ఎవరు పెట్టరు, వీళ్ళు ఖచ్చితంగా ఆ పని ఈ పని చెప్పి మనని ఇబ్బంది పెడతారని చెప్పి వీళ్ళకి ఇవ్వరు. సో వీళ్ళు ఎక్కడ లాస్ అయిపోతారు. సో వాళ్ళు ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే కొంచెం మొండితనం ఉంటుంది, మూర్ఖత్వం కూడా ఉంటుంది వీళ్ళకి.
అంటే మేము చెప్పింది మేము తాను అనుకుంది మూడే కాళ్ళు అన్నట్టుగా ఆ పద్ధతిలోనే ఉంటారు వాళ్ళు, మారరు. కొన్ని విషయాల దగ్గర తగ్గాలి, కొన్ని విషయాల దగ్గర మనం మాట్లాడి గెలుచుకోవాలి, కొన్ని విషయాల దగ్గర మాట్లాడకుండా ఉండాలి అనే విషయాలు వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళ పని అయిపోవాలి, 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 అయిపోవాలి అంతే. ఇది ఒక్కటే ప్రోగ్రామ్ వాళ్ళది.
ఓకే.
దానివల్ల వీళ్ళకి వచ్చే ఇబ్బందులు.
కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులే వస్తాయి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది వీళ్ళకి? అంటే ఆరోగ్యపరంగా కావచ్చు, వ్యక్తిగత జీవితం కావచ్చు, మ్యారీడ్ లైఫ్.
ఆరోగ్యం చాలా బాగుంటుందన్న. ఎందుకంటే వీళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. సోమరితనం అనేది వీళ్ళ డిక్షనరీలో ఉండదు. అంటే ఇవాళ వర్క్ లేదు, ఖాళీగా ఉన్నాం, హాయిగా రెస్ట్ తీసుకుని ఒక 10 గంటలు పడుకుందాం అని అనుకోరు. ఖచ్చితంగా ఇవాళ ఈ పని లేదు, రేపు మనం ఖాళీ, రేపు ఏ ఏ పనులు చేయొచ్చు అని వీళ్ళు లిస్ట్ రాసుకుంటారు
కాస్త ముందు జాగ్రత్తగానే ఉంటారు.
ముందు జాగ్రత్తగా. సో ఇవాళ గంట ఖాళీ, ఈ గంటలో ఏ పనులు చేయొచ్చు అని లిస్ట్ రాసుకుంటారు. సో ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండే వాళ్ళకి ఆరోగ్య సమస్యలు పెద్దగా రావు. సో ఆహార విషయంలో వచ్చినప్పటికి మంచి ఆహారం తింటారు, ఒకటే పూట మంచిగా తింటారు. 2, 3, 4 పూటలు, 5 పూటలు టైంకు టైం తినేయాలని చెప్పేసి తినే లక్షణం ఉండదు వీళ్ళ దగ్గర. ఏదో ఒక మంచి ఆహారం, ఒక పూట మంచి భోజనం చేయాలనుకుంటే అది పొద్దున్నైనా రాత్రైనా ఏదో ఒక పూట మంచిగా స్పష్టంగా మంచిగా భోజనం చేస్తారు, తర్వాత చేయరు. సో అలాంటి లక్షణాలు ఎక్కువ అంట. సో వీళ్ళకి ఏంటి అంటే వీళ్ళని ఎలా మంచి అంటే మంచి వాళ్ళు, వీళ్ళు ఒక ఆఫీస్లో ఉంటే అడ్మిన్స్గా పనిచేస్తే ఆ ఆఫీసు ఎవరు ఏమి తప్పులు చేయకుండా వీళ్ళు కాపాడగలుగుతారు.
ఓకే.
కానీ వీళ్ళ మీద శత్రువులు మారుతారు అందరూ. సో వీళ్ళందరితో పని చేపిస్తారు కదా. ఎప్పుడైనా సరే యథార్థంగా మనం మాట్లాడితే ఖచ్చితంగా మనం ఏమవుతాం, అంతే విరోధం అవుతాం.
ఇబ్బందికరమైన పరిస్థితులే.
ఎందుకంటే ఎప్పుడైనా యథార్థం ఎవరైనా చెప్పారంటే వాళ్ళు నెక్స్ట్ వాళ్ళే విరోధులు, నువ్వు పనికిరావు అని చెప్పేసి అంటారు. అలాంటి విషయాల్లో వీళ్ళు కోల్పోతారు చాలా విషయాలు. వీళ్ళకున్న నాలెడ్జ్, వీళ్ళకుండే ఫ్రెండ్ సర్కిల్లో పని చేయించడం కానీ, మనుషులతో ఏ పనైనా చేయగల శక్తి కానీ, రాక్షస పనితత్వం అంటారు దీన్ని. ఈ పనితత్వం అన్నీ ఉన్నప్పటికీ కూడా సక్సెస్ అనేది రాదు. ఎందుకు రాదంటే ఇదే లక్షణం, దీనివల్ల రాలేరు వాళ్ళు. దీనివల్లే వాళ్ళకి ముందుకు రాలేకపోవడం, గెలవలేకపోవడం, ఇబ్బంది పడడం.
ఓకే.
ఇప్పుడు ఒక అడ్మిషన్ పని చేస్తారు అనుకోండి, ఈయనకి ఎవరు ఓటు వేస్తారంటే ఆఫీస్ స్టాఫ్ ఎవరు ఓటేయరు. ఎప్పుడు మానేస్తారా వీడియో అని చెప్పి చూస్తారు. అప్పుడు ఎవరు ఇస్తారు?
రైట్.
బాస్ ఒక్కరే వేస్తారు ఓటు. అలాంటి విషయాలు వీళ్ళకి జరుగుతుంటాయి ఎప్పుడు కూడా.
మరి ఇంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు పాటించాల్సిన నియమ నిబంధనలు ఏంటి? ఏ దేవుణ్ణి ఆరాధించాలి?
వీళ్ళు తప్పకుండా దైవారాధన అనేది వీళ్ళు తక్కువ. వీళ్ళు ఏంటంటే ఒక మనిషికి ఆహారం పెడితే ఆ పుణ్యం వస్తుంది, వాడు కడుపు నిండుతుంది. దేవుడు నమస్కారం పెడితే ఏమొస్తుంది? ఒక పెట్టకపోతే ఆయనే నాకు పెట్టడు ఆహారం, పుట్టించిన వాడు ఆయనే కదా, పెడతాడు అనే లక్షణం ఉంటుంది. ఆ వాదన మానేయాలి. సో వీళ్ళు ఖచ్చితంగా దైవ ప్రార్థన చేస్తేనే వీళ్ళకి పని అవుతుంది. సో చాలామంది తిరుపతి కూడా వెళ్ళరు. ఎందుకు వెళ్ళరంటే ఈ రాశి వాళ్ళు అంతసేపు లైన్లో నిల్చుని వెంకటేశ్వర స్వామి చూడాలా, పక్కన ఉన్న వెంకటేశ్వర స్వామి చూడకూడదా, ఈ స్వామి ఆ స్వామి ఒకటే కదా అని అంటారు. ఇలాంటి విషయాలు చాలా ప్రాక్టికల్గా మాట్లాడతారు, ప్రాక్టికల్ విషయాలు వింటారు. కానీ కొన్ని జాతకాలకి ఎన్ని ప్రాక్టికల్స్ ఉన్నా కొంత దైవానుగ్రహం ఉండాలి. సో వృశ్చిక రాశి వాళ్ళకి దైవానుగ్రహం లేకపోతే పనులు అవ్వవు.
ఎందుకంటే భగవంతుడు ఒక అనుగ్రహంతో వీళ్ళకి ఏదైనా సాధించారు. ఇప్పుడు ఎవరైనా పోస్ట్ ఇవ్వాలంటే భగవంతుడు ఇచ్చాడు అనుకోండి, ఎవరు లాక్కోలేరు కదా. సో మనుషులు అనేవాళ్ళు వీళ్ళకి రోజు రోజుకి ఎంత సర్కిల్ పెరిగినా సరే, ఎంత మంచి వాళ్ళు అనిపించుకున్నా సరే అంత శత్రువులుగా ఉంటారు. వెనక వెనక శత్రువులు ఉంటారు, ముందుకు మాట్లాడలేక వెనక ఉంటారు కామ్గా. సో ఎప్పుడు నేను చెప్పినా వద్దండి ఆయన వద్దండి, ఆయన వచ్చాడంటే ఆఫీస్ అంతా వాదిస్తూనే ఉంటారు, ఒప్పుకోరండి, కుదరదండి ఆయనతో, ఆయన వద్దని చెప్పి వెనక్కి చెప్తారు, ముందు చెప్పరు. సో ఆడపిల్లల విషయంలో వచ్చినప్పటికి ఏంటంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళు అత్తగారి ఇళ్ళలో చాలా చక్కగా అత్తగారు మామగారిని బాగా చూసుకుంటారు, అలాగే అమ్మా నాన్న కూడా బాగా చూసుకుంటారు. అంటే రెండు ఫ్యామిలీస్ని సమానంగా చూసుకుంటారు వీళ్ళు. సో ఆ విషయంలో కొంతమందికి అది నచ్చదు. ఇప్పుడు ఆడపిల్ల అంటే ఏంటి, అత్తగారింటికి వెళ్ళాక అత్తగారు వాళ్ళే చూసుకోవాలి. లేదు నా శాలరీ అమ్మకి ఇస్తాను, నాన్నకి ఇస్తాను, మీకు ఇస్తాను అని అంటే కుదరదు కదా. సో ఇలాంటి విషయాలు వీళ్ళు ఫెయిల్ అవుతుంటారు.
ఓకే.
సో వీళ్ళు ఎక్కడైనా ధర్మం మాట్లాడతారు, ఆ ధర్మం వల్ల వీళ్ళు ఇబ్బంది పడతారు. సో ధర్మాన్ని తప్పరు, కాకపోతే దైవారాధన తక్కువ వీళ్ళది.
సో
దైవారాధన చేయడం వల్ల వీళ్ళు బాగుపడతారు ఖచ్చితంగా.
ఓకే. jayappradda గారు, వృశ్చిక రాశి గలవారు అంటే వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, రాశి ప్రభావం వాళ్ళపై ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, తద్వారా వాళ్ళు ఏం చేయాలి వివరంగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.